నమస్తే, welcome to VTV entertainment. నేను మీ మధు. Bhoothaddam Bhaskar Narayana OTTలో థ్రిల్లింగ్ crime thriller 2024 మార్చి 1న విడుదలైన Bhoothaddam Bhaskar Narayana సినిమా ఇప్పుడు ఆహా ఓటీటీ మరియు అమెజాన్ ప్రైమ్ వీడియో ప్లాట్ఫామ్లలో స్ట్రీమింగ్ అందుబాటులో ఉంది. ఈ సినిమా ఒక క్రైమ్ థ్రిల్లర్గా మరియు మిస్టరీ, సస్పెన్స్, మైథలాజీ అంశాలను కలిగి రూపొందించబడింది. కాబట్టి ఈ కథాంశం ఈ సినిమా కథ ఒక చిన్న పట్టణంలో జరిగే అనేక అనవసర హత్యల చుట్టూ తిరుగుతుందట. మరి భాస్కర నారాయణ అనే గ్రామ డిటెక్టివ్ ఈ హత్యల వెనుక ఉన్న నిజాలను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తాడు. మరి విచారణలో ఈ హత్యలు క్షుద్ర పూజలు, నరబలుల నేపథ్యంతో సంబంధం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కథలో మైథలాజీ అంశాలు, సస్పెన్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ అయితే విలితమైన ప్రేక్షకులను కూడా ఆకర్షిస్తున్నాయి. ఇందులో నటీనటులు శివ కందుకూరి ప్రధాన పాత్రలో నటించారు. రాశి సింగ్, దేవి ప్రసాద్, వర్షిణి, సౌందరరాజన్, శివనారాయణ, నారిపెద్ది, షఫీ తదితరులు కీలక పాత్రలో నటించారు. ఇంకా దీన్ని సమీక్షించిన వారు సినిమా విడుదలైన తర్వాత ప్రేక్షకులు మరియు విమర్శకులు విమర్శ స్పందనలు తెలిపారు. IMDbలో ఈ సినిమా 6.4 రేటింగ్ను తెచ్చుకుంది. మరి కొందరు ప్రేక్షకులు కథ, నిర్మాణం, విజువల్స్, మైథలాజీ అంశాలను ప్రశంసించారు. కానీ కొన్ని సన్నివేశాల్లో సౌండ్ మిక్సింగ్ సమస్యలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ లోపాలు ఉన్నాయని కొంతమంది విమర్శిస్తున్నారు. మరి ఎప్పుడు చూడాలి, ఎక్కడ చూడాలనుకుంటున్నారు కదా, ఈ సినిమా అయితే ఇందాక నేను చెప్పినట్టు ఆహా ఓటీటీ మరియు అమెజాన్ ప్రైమ్ వీడియో ప్లాట్ఫామ్లలో స్ట్రీమింగ్కి అందుబాటులో ఉంది. కాబట్టి మీరు కూడా మీకు ఇలాంటి సమాచారాలు తెలియాలి అంటే ఖచ్చితంగా మీరు మా వీటీవీని సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Keep watching on VTV.